విషయం ఏంటంటే, కొన్నిసార్లు నువ్వు ప్రయత్నానికి మొదలు పెడితే దేవుడు అంటాడు ఇంటికి వెళ్ళు అంటాడు. ముందుకు కాదు నువ్వు వెనక్కి వెళ్ళమంటాడు. ప్రభువా, వాగ్దానం ఏం చెప్పుచున్నది? నీవు పో చోట్లకెల్లా నేను ముందుగా నడుచుచు నీకు మార్గం సరళపరుస్తాను అన్నావుగా, నేను ఆడికి పెడితే ఆడికి పోతుంటాను, నీకెందుకు నువ్వు ముందు పోయి మార్గాలు రెడీ చేయటమే నీ పని అని అంటే కుదరదు, కుదరదు. కొన్నిసార్లు ముందుకెళ్ళంటాడు, కొన్నిసార్లు ఆగు అంటాడు, కొన్నిసార్లు మౌనంగా ఉంట అంటాడు, కొన్నిసార్లు అసలు ఏం వద్దు ఇంటికి పో అంటాడు. ఇంటికి పో. ఎప్పుడెప్పుడు అసలు ఏం చెబుతున్నాడో, ఎలా మనల్ని ప్రోత్సహిస్తున్నాడో, దేనికి ప్రోత్సహిస్తున్నాడో ఆయన కదలికల్ని గుర్తుపట్టి నడిచిన వాడు ఎంత ధన్యుడు. కొన్ని ప్రమాదాలు తప్పించుకుంటాడు, కొన్ని ప్రమాదాలు తప్పించుకుంటాడు, కొన్ని విపత్కర పరిస్థితులు తప్పించుకుంటాడు, తప్పించుకుంటుంది. కానీ ప్రవక్త మాట, ప్రభు మాట లక్ష్య పెట్టరైతిరి. అహాబు పోయే యుద్ధానికి అక్కడి నుంచి అటే పోయా. ఈ మ్యాటర్ అంతా మీకు దొరికింది బైబిల్లో, భలే ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చదవండి. కొంతమంది నిన్ను కొన్ని హడావుడి కార్యక్రమాలకి రేపుతూ ఉంటారు. దూకు దూకు పద, ఏం కాదు దూకు పద చెయ్యి అంటుంటారు. దేవుడు అంటాడు, ఏ వాళ్ళ మాటలు బట్టి వెళ్ళకు, ఇంటికి వెళ్ళు అంటాడు. ఇంటికి వెళ్ళు, తొందరపడద్దు, ఆ ప్రయత్నం చేయొద్దు, ఆ పన్ను చేయొద్దు, వద్దు, ఇంటికి వెళ్ళు అంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒకసారి నాకు డబ్బులు అవసరమైంది. ఈ ఒక్క అనుభవం చెప్తాను నేనండి. ఒకసారి డబ్బులు అవసరమైంది. ఒకళ్ళు ఇస్తాము, మా ఇంటికి రండి, మేము దేవుని మందిరం కొరకు చేయాలనుకుంటాం, ఇంటికి రండి అని ఆహ్వానించారు. వినండి బాగా, నేను బైబిల్ మూసేస్తున్నా, సంతోషంగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. బయట పడ్డారా బాయ్? దేవునికి మహిమ. మా ఇంటికి రండి, మేము కొంత ఇవ్వాలనుకుంటున్నాం. అప్పుడు స్టార్టింగ్ సాయంత్రం మందిరం కట్టేటప్పుడు సిమెంట్ కట్టలకు డబ్బులు లేవు, సిమెంట్ కట్టలకు డబ్బులు లేవు. మేస్త్రి పనోళ్ళు వస్తారు, మేస్త్రులు వస్తారు పొద్దున్నే. ఏం చేయాలో, చేతిలో పైసలు లేవు.
సిమెంట్ బ్యాగులు ఉంటే ముందు పని చేస్తారు. మేస్తులకి ఇవాళ రేపిస్తాం అయ్యా, లేదా వారాంతంలో ఇస్తామంటే సరేలేండి అని వెళ్తారు. ఏం చేయాలా? అంతకు ముందు రోజే మీరు ఒకసారి అక్కడికి రండి, మేము మీకు ఇవ్వ మందిరానికి ఇవ్వాలనుకుంటున్నాం అని ఆహ్వానించాం. ఇప్పుడు ఇవ్వాలనుకున్న వాళ్ళు తెచ్చి ఇవ్వచ్చు కదా, ఇవ్వాలనుకున్న వాళ్ళు తెచ్చి ఇవ్వచ్చు కదా, ఇంటికి రండి అని ఆహ్వానించడం ఎందుకు? నాకెందుకు అభ్యంతరం అనిపించింది. సరే, ఏదో వయసు మళ్ళిన వాళ్ళు, రాలేని స్థితిలో ఉన్నోళ్ళు, బెడ్ మీద ఉన్నోళ్ళు, పెద్ద వయసు వాళ్ళు, కష్టంగా ఉన్నోళ్ళు ఏదన్నా ఆహ్వానించారు అంటే, బాబా కొంచెం రాయ్యా, ప్రార్థన చేసి వెళ్ళయ్యా, ఏదో దేవుని కొరకు చేయాలనుకుంటున్నా, రాలేని స్థితిలో ఉన్నాను రాయ్యా అంటే అదొక అర్థం. ఆహ్వానించిన వాళ్ళు బాగానే ఉన్నారు, ఆరోగ్యవంతులే, యవనస్తులే, బాగానే ఉన్నారు, రమ్మన్నారు. సరే, మోకాళ్ళుని ప్రార్థన చేశా. చూడండి నా తంతు చూడండి, ప్రభా మరి ఇస్తాను రమ్మన్నప్పుడు వెళ్ళి తీసుకోవటం తప్పేం కాదని నేను అనుకుంటున్నా తండ్రి. నిన్నటి రోజున ఆ బిడ్డని నీవే పంపించి ఇట్లాగా నాకు ఆహ్వానం చెప్పావేమో యేసయ్యా, మరి ఈరోజు ఇక ఆ దారి తప్పితే ఏ దారి కనపట్టల్లా, కాబట్టి నేను వెళ్తున్నాను నాయన అనుకున్నా. ప్రార్థన చేసుకున్నా, లేచా. మళ్ళీ మనస్సాక్షి అంటుంది, ఇప్పుడు నువ్వు వెళ్తావు, ఇప్పుడు నువ్వు వెళ్ళి నిలబడతావు, ఆహ్వానించిన వాళ్ళు ఎందుకు వచ్చావు అనుకుంటారు. ఇన్ని రోజులు రాని అయ్యగారు నిన్న పోయి మనం ఆ మొక్క చెప్పగానే మరుసటి రోజు కల్లా వచ్చాడు హౌస్ విజిటింగ్కి. ఇప్పుడు మన మీద ప్రేమతో వచ్చాడా, మనం ఇస్తామన్న మనీ మీద ప్రేమతో వచ్చాడా అని అనుకుంటే ఏంటి పరిస్థితి అని ఇక అంతర్మదనం స్టార్ట్ అయింది లోపల. వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా. వెళ్తే ఇలా అనుకునే అవకాశం ఉంది, వెళ్ళకపోతే ఏమో అటు పక్క నుంచి ఇప్పుడు మనం అడగలా మనం అడగలా అవతల వాళ్ళు ఇస్తాం బాబు అన్నారు, అన్నప్పుడు మనం వెళ్ళి తెచ్చుకోవటానికి ఏం రోగం, ఇది మరీ అతైద్యమో అని ఒక పక్క. ఇప్పుడు మీరు చెప్పండి, వెళ్ళాలా వద్దా అంటే ఇప్పుడు ప్రసంగాంశంలో ఇంటికి వెళ్ళండి అన్న పాయింట్ ఉంది కాబట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళాలా వద్దా? మీరైతే ఏం చేస్తారు? సరే, నేనేం చేశానంటే ఒక చిన్న కోడ్ ఒకటి పెట్టుకొని దేవుని ముందు, కోడి కాదు కోడ్, కోడ్ పెట్టుకున్నాను. ఏంటంటే నేను బయలుదేరి వెళ్తా, నీ చిత్తం కాలేదనుకో ఈ ఫోన్ జేబులో పెట్టుకొని పోతా. అప్పుడు ఇది రిలయన్స్ సెల్ ఉంటుంది, అది ఉంది నా దగ్గర, పెట్టుకుని వెళ్తా. ఎవరో ఒకళ్ళు నాకు ఫోన్ చేసి వెనక్కి పిలిచేటట్టు చెయ్యి.
నాకు ఏ పిలుపు వెనక్కి రాకపోతే, ఎందుకంటే దేవా నేను అంత స్పష్టంగా నేను గ్రహించలేకపోతున్నాను, అవసరత అలా ఉంది, అర్థం చేసుకో, ఒకవేళ నేను వెళ్ళుట నీకు చిత్తం కాకపోతే నన్ను వెనక్కి పిలువు నాయనా అని ప్రార్థన చేసుకొని బయలుదేరా. ఆ ఇంటి సమీపంలోకి వెళ్ళేసరికి, ఆ ఇంట్లోకి వెళ్ళక మునుపు వాళ్ళంత దూరంలో, ఆ ఎల్ఈడి అంత దూరంలో ఇల్లు ఉందనంగా ఇక్కడ ఆ సైకిల్ మీద వెళ్తా ఉంటే ఒక పెద్ద ఆవిడ ఆపింది నన్ను. అయ్యో వందనాలయ్యా అంది. వందనాలమ్మా అన్న. ఆగయ్యా నేను కలుద్దామని ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నాను నాకయ్యా అంది. సరే సైకిల్ దిగా. ఇక మాట్లాడుతుంది మాట్లాడుతుంది నన్ను బాగుంది ఇట్లా, నాకేం మేస్తులు వస్తారు, వాళ్ళకి సిమెంటు, ఇక వదలటల్లా ప్రభా, ఏమి ఊరు నాయన ఎట్టొచ్చింది నన్ను ముందుకు పోనీయకుండా అనుకుంటున్నాను. ఆ మాట ఈ మాట అదే ప్రార్థన చేద్దాంలేమ్మా, సరే చిన్న పని మీద వచ్చిన. కాదయ్యా ఈ రెండు మొక్కలు అంటుంది. సరే చెప్పు. మొత్తం మీద ఇక ఆమె ఎట్లనో చిన్నంగా ఆమె వెళ్ళింది, అట్లా రెండు అడుగులు వేసింది, సైకిల్ ముందుకన్నాను, ఫోన్ వచ్చింది. ఇంటికాడ నుంచే ఫోన్ వచ్చింది, ఎవరు వచ్చారు నీకోసం అని. నేను ముందు చెప్పుకొని వెళ్ళాగా దేవునికి, ఆ రైట్ వెనక్కి వచ్చింది అబ్బాయి పిలుపు, డబ్బులు ఇస్తామన్నారు, ఇంక లేదు సిమెంట్ లేదు, సిమెంట్ లేకపోతే పని లేదు, మేస్తులు ఇంటికి, నేను ఇంటికి, మేస్తులు మొత్తం ఇంటికే. ఇంకాసేపట్లో మీరు స్తోత్రం. ఇక ఆంజనేయ ఏం చేస్తే స్తోత్రం నాయన, నాకెందుకు నీ పని, మరి నువ్వు వెనక్కి పిలవమన్నాను పిలిచావు, వెళ్తున్నా, మరి ఇక నాకెందుకు నీ చర్చి ఆగిపోద్ది, చేసుకోపో, నాకెందుకు. ఇది ఒక టైపు తగాదనమాట, ఇది ఒక టైపు అలుగుడు అనమాట, నాకెందుకు చేసుకో పని ఇది, ఏంది ఎంత కష్టపడుతున్నా అర్థం కావట్లేదే నీకు. ఇంటికి వస్తే మీరు నమ్మండి నమ్మకపోండి, ఆ రోజు నేను వెళ్ళనటువంటి వ్యక్తులు తర్వాత వచ్చి వాళ్ళు నన్ను దర్శించి రమ్మన్నా రాలేదు, ఈయన గట్టిగానే ఉన్నాడు, గట్టి మనిషి అనుకున్నారేమో, తీసుకొచ్చి ఇచ్చారు. అది రెండు వేల ఐదు వందలు ఉంది, రెండు వేల ఐదు వందలు ఉంది వాళ్ళు తీసుకొచ్చి ఇస్తామన్న అర్పణ. ఇంటికి రాండి ఇద్దామన్నది. నేను ఆ ఇంటికి వెళ్లకుండా వెనక్కి పిలువబడ్డాను, ఎవరో వచ్చారు నీకోసం అని పిలిచారు కదా, ఆ పిలుపుకు లోబడి నేను ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చినప్పుడు తమ్ముడు సైకిల్ వేసుకొని నిలబడి ఉన్నాడు. అతనితో దేవుడు మాట్లాడాడంట. అతను మనీ తీసుకొచ్చి ఆ మనీ నాకు ఇవ్వడానికి నిలబడ్డాడు. అదెంతో తెలుసా? పదిహేను వేల రూపాయలు ఉంది.
ఎంత? నేను ఇంటికి పోయింది ఎంతకి? దేవుడి మాటిని వెనక్కి వచ్చినందుకు ఎంత వచ్చింది? పదిహేను వేలు. చూడండి, కొన్నిసార్లు నీ ప్రయత్నాలు మాని నువ్వు ఇంటికి పో అంటాడు. నువ్వు ఉద్యోగాల కోసం తిరుగుతూ ఉంటావు, నానా బాధలు పడుతుంటావు, అప్పు కోసం తిరుగుతుంటావు, లేదా అప్పు వసూలు చేసుకోవడానికి తిరుగుతావు. లేదు తిప్పలు, నీ తిప్పలు దేనికోసం పడుతున్నావు నాకు తెలీదు. ఆత్మ సంబంధమైన జీవితంలో, భౌతిక జీవితంలో కూడా కొన్నిసార్లు నువ్వు వెనక్కి ఇంటికి వెళ్ళిపో అంటాడు. లోబడాలి. ఆ లోబడిన దాన్ని బట్టి మరి అదే నేను పొందగోరి పరిగెత్తింది అక్కడ మళ్ళీ అవమానమేగా నాకు. డబ్బు విషయంలో ఇతడు బలహీనుడనే చెడ్డ సాక్ష్యం వచ్చేదిగా వాళ్ళ మనసులో. నేను వెళ్ళనందున వాళ్ళకి గౌరవం ఏర్పడింది. ఆహా, మనం ఆఫర్ ఇచ్చినా ఎగబడి పరిగెత్తే రకం కాదు. ఇస్తే ఇచ్చారు ఆఫరు, నేను రాను, నీ కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదా రా, వచ్చి తీసి దేవుని చేతికి ఇచ్చేళ్ళు, దేవుని సన్నిధికి వచ్చి ఇచ్చేళ్ళు. గౌరవనీయత. ఆ పొందే ప్రార్థన ఎక్కడే పొందుకో. డబ్బు ఇస్తాను రా అనటం రైట్ కాదు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఈ పెద్ద వయస్కులై రాలేని స్థితిలో ఉంటే వాళ్ళకి ఎగ్జామ్షన్ ఉంది. దేవుని కొరకు చేయాలనుకుంటున్నాను, రాలేని స్థితిలో ఉన్నాను, అయ్యా దయచేసి నన్ను దర్శించు అంటే అది వేరు. అట్లా వెళ్ళి కూడా కొంతమందికి ప్రార్థ అట్లా పిలిచారు కొంతమంది బెడ్ మీద ఉండి, నేను దేవుని కొరకు చేయాలనుకుంటున్నాను, దయచేసి రాయ్యా నా కోసం ప్రార్థన చేసి, అయ్యా దయచేసి నా ఇస్తానన్నా తీసుకొని వెళ్ళంటే ఏం చేశాను తెలుసా? ప్రార్థన చేసి వచ్చా. అయ్యా నేను మనీ ఇద్దామని పిలిచానంటే ఇది అవసరమైతే ఇదిగో ఈ బిడ్డ చేతో ఆ బిడ్డ చేతో పంపించు, నిన్ను నేను బెడ్ మీద ఉన్నాను అన్నావు కాబట్టి నేను వచ్చా, ప్రార్థన చేసి వెళ్తా, ఆ డబ్బు మాత్రం నేను ఇప్పుడు తీసుకొని వెళ్ళను, నువ్వు చేయాలనుకుంటే ఇదిగో ఈ వ్యక్తికో ఈ వ్యక్తికో ఇచ్చి పంపించు మందిరానికి. ఆ స్పష్టత ఉంది నాకు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా.
స్తోత్రం.
ఏ ఘట్టంలో ఎలా స్పందించాలో, ఏ విషయాన్ని గురించి ఎలా ఉండాలో అద్భుతమైన విషయాలు మాకు చిన్న చిన్న పాయింట్స్లో నుంచి మాట్లాడావు ప్రభువా.
అవునయ్యా.
ఈ చిన్నవే అనిపిస్తుంది కానీ చాలా గ్రహింపు ఉన్న విషయం ఇది. ఖచ్చితంగా మేము అనుసరించాల్సిన సంగతులు, మదిలో పెట్టుకోవాల్సిన విషయాలు ఇవన్నీ కూడా. బిడ్డలందరినీ కూడా ఈ సంగతుల విషయమై వారి హృదయాల్లో ఇవన్నీ స్థిరపరచండి, మా హృదయంలో స్థిరపరచండి.
మేము ప్రతిదానికి కదిలిపోయే రెల్లులా కాకుండా స్థిరంగా ఉండేటువంటి రాతి వలె మమ్మల్ని చేయండి. నా ప్రభువా, విశ్వసించువాడు కలవరపడడు అని ఉంది. పరిస్థితులు ఏవైనా కావచ్చు, అన్నిటిని చక్కదిద్దగల దమ్మున్న వాడివి నువ్వు మాకు తోడై ఉన్నావు ప్రభువా, నీకు స్తోత్రము నాయన. అన్నిటినీ చక్కబెట్టగల సమర్థుడవు, ధీరుడవు నీవు మా పక్షమున ఉన్నావు, మాకు భయమేలా? నీ యందు విశ్వాసం ఉంచుతున్నాం, కలవరాన్ని విసర్జిస్తున్నాం, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మా బిడ్డల్ని దీవించు. చేయబోతున్న విజ్ఞాపనలు అన్నీ కూడా ఆలకించి అన్ని సంగతుల విషయమై జవాబు దయచేయి. స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ యేసు ప్రశస్త నామమున వెళుతున్న జర్నీలో కూడా తోడై ఉండి వెళుతున్న కార్యం సఫలపరిచి క్షేమంగా వెళ్ళి ఆ కార్యాన్ని సకాలంలో ముగించుకొని సకాలానికి తిరిగి ఇల్లు చేరినట్లుగా నీ కృప చూపు. నీకు స్తుతి మహిమ చెల్లిస్తూ మరి బిడ్డలు కూడా తిరిగి మీటింగ్ రౌండ్కి వెళ్తున్నప్పుడు, వారి గృహాలకు వెళ్తున్నప్పుడు ఎలాంటి కీడు ప్రమాదం కలగకుండా కాపాడి క్షేమంగా నడిపించు. దైవ జనాంగానికి, విశ్వాస గణానికి, సేవక గణానికి, అందరికీ కూడా, పరిచారక గణానికి మొత్తానికి నీ కాపుదల ప్రసాదించు. మాట్లాడిన మాటల్లో లోటుపాట్లు దోషములు ఉంటే పరిహరించు, వ్యంగ్యోక్తులుంటే మన్నించు ప్రభువా. స్తుతి మహిమ మీకు చెల్లిస్తూ యేసు నామములో వేడుచున్నాం తండ్రి.